మనవారు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, క్రీస్తునందు మనకు అప్పగింపబడినటువంటి ఒక ఉన్నతమైన పనిని గూర్చి ఈరోజు ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకోబోతున్నాం. ఆ పని ఏమిటి అనగానే, క్రీస్తును గూర్చి మనము ప్రచురము చేయాలి. దేవుడు మనకు అప్పగించిన సత్క్రియ ఏమిటి అనగానే, యేసుక్రీస్తు ప్రభువును మనము ప్రచురము చేయాలి. అంటే క్రీస్తునందు బాప్తిస్మము పొంది దేవుని రాజ్యంలో చేర్చబడిన తరువాత మన జ్ఞాపకాలు నిండా ఎవరుండాలి? యేసుక్రీస్తు ప్రభువు ఉండాలి. బాగా అర్థమవుతుందా మీకు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనము క్రీస్తును అనేకులకు ప్రచురము చేసేటువంటి పనిలో ఉండాలి. ఈ విషయం తెలియక అనేక మంది మనస్సులో ఈరోజు క్రీస్తుకు చోటు లేకుండా పోతుంది. అసలు మనస్సంతా క్రీస్తుతో నిండిపోయి ఉండాలి. మనస్సంతా ధనాన్ని ఎలా సంపాదించాలని, ఇతరులను ఎలా మోసగించాలని, లేక ఈ విషయం ఆ విషయం అనుకుంటూ లోక సంబంధమైనటువంటి విషయాలతో మనస్సును నింపుకుంటున్నారే కానీ యేసుక్రీస్తు ప్రభువును మనస్సు నిండా నింపుకోవాలి. ఉదయం లేచిన దగ్గర నుండి మరలా రాత్రి నిద్రపోయేంత వరకు కూడా మన మాటలలో, మన చేతలలో, మన ఆలోచన అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు అయి ఉండాలి. ఈ విషయాన్ని ఈరోజు మీరు వాక్యము ద్వారా తెలుసుకోబోతున్నారు. పరిశుద్ధ గ్రంథము నుండి ఒక చక్కని వాక్య భాగం దగ్గరకు ఇప్పుడు మనము వెళదాం. పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని జాగ్రత్తగా మీరు గమనించండి. పేతురు గారు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. అసలు మనం ఎవరో మనకే తెలియకపోతే మనం ఏం పని చేస్తాం చెప్పండి? మనం ఎవరమో మనకే తెలియకపోతే మనం ఏం పని చేస్తాం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటంటే, వారికి వారే తెలుసుకోవాలి, వారికి వారే ఏం పని చేయాలో తెలుసుకోవాలి. ఉదాహరణకు ఒక తహసీల్దార్ ఉన్నారనుకోండి, తాను తహసీల్దార్ అనేటువంటి విషయం తనకు తెలియాలి మొట్టమొదట. కొంతమంది చూడండి, తహసీల్దార్గా ఉన్నా సరే ఒక క్లర్క్లా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే క్లర్క్ స్థాయి నుంచి ప్రమోషన్ తెచ్చుకుంటూ ప్రమోషన్ తెచ్చుకుంటూ తహసీల్దార్ వరకు వెళ్ళారనుకోండి, ఆ హోదాకు తగ్గట్టుగా వారు ప్రవర్తించరు. తహసీల్దార్ అనేటువంటి హోదాకు తగ్గట్టుగా వారు ప్రవర్తించరు. ఇంకా క్లర్క్ స్థాయిలోనే, ఒక గుమస్తా స్థాయిలోనే వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా ఉండకూడదు. స్థాయికి తగ్గట్టుగా, ఆ హోదాకు తగ్గట్టుగా వారి పని ఏమిటో తెలుసుకుంటూ వారి పనిని వారు చేయవలసిన వారుగా ఉండాలి. అలాగే ఒక మేనేజర్ స్థాయికి వెళతాడు ఒక వ్యక్తి, క్రింది స్థాయి నుండి మేనేజర్ స్థాయి వరకు వెళతాడు. చివరికి వచ్చేసరికి, వృద్ధాప్యానికి వచ్చేసరికి ఆ ప్రమోషన్ మీద ప్రమోషన్, ప్రమోషన్ మీద ప్రమోషన్, మేనేజర్ స్థాయి. మేనేజర్ స్థాయిలో ఉన్నప్పుడు మేనేజర్లా ఆలోచించాలి, అంతే తప్ప ఒక క్లర్క్ లాగో లేకపోతే ఒక చిన్న స్థాయి ఉద్యోగిలాగో ఆలోచించకూడదు. చాలామంది అలా మనకు కనిపిస్తూ ఉంటారు. మొదట వారికి వారు తెలుసుకోవాలి, వారు ఎవరో వారు తెలుసుకోవాలి, వారు ఎవరో వారు తెలుసుకోవాలి. అటువలే మనం ఎవరు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనము ఎవరు? చూడండి, ఇక్కడ వ్రాయబడింది చూడండి, మనలను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు యేసుక్రీస్తు ప్రభు. మనం చీకటిలో ఉన్నవారం కాదు, చీకటిలో ఉన్నవారం కాదు. చీకటి సంబంధమైనటువంటి ఆలోచనలతో మనం నిండిపోవడానికి చీకటిలో ఉన్నవారం కాదు. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలను పిలిచాడు. ఆశ్చర్యకరమైన వెలుగు క్రియలను మనము చేయాలని పిలిచాడు. చూడండి, అలా పిలిచిన వాడు తన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మనలను ఏర్పరిచాడు. మిమ్మును నేను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఎందుకు పిలిచానంటే, ఇదిగో నా గుణాతిశయములను మీరు ప్రచురించండి. గుణము అతిశయము, క్యారెక్టర్ అండ్ ప్రౌడ్. నా గుణమును మీరు ప్రచురించాలి, నా అతిశయమును కూడా మీరు ప్రచురించాలి. మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మీరు ఎవరో ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు రాజులు, మీరు యాజక సమూహము, మీరు పరిశుద్ధ జనము, మీరు దేవుని సొత్తైన ప్రజలు. ఈ విషయాలను మర్చిపోయారండి చాలామంది. వారికి వారు ఎవరో మర్చిపోయారు. అందుచేతనే ఇంకా పాపులుగానే బిహేవ్ చేస్తున్నారు.
మీకు అర్థమవుతుందా? ఒక గుమస్తా స్థాయి ఉద్యోగి తహసీల్దార్ అయినా, లేక ఆర్డీఓ అయినా, లేకపోతే జాయింట్ కలెక్టర్ అయినా, లేకపోతే కలెక్టర్ స్థాయికి వెళ్ళినా తాను క్రింది స్థాయి ఉద్యోగి వలె ఇక ఆలోచన చేయకూడదు. అతను కూర్చున్నటువంటి కుర్చీకి విలువనిస్తూ ఆ స్థాయి, ఆ హోదా, దానిని అంతటిని తెలుసుకుంటూ ఇప్పుడు తన యొక్క ప్రవర్తన చక్కగా ఇంకా మెరుగుపరచబడాలి, మెరుగుపరచబడాలి. ఈరోజు క్రైస్తవులకు వారి యొక్క విలువ వారికి తెలియకపోయింది, వారెవరో వారికి తెలియకపోయింది, వారెవరో వారికి తెలియకపోయింది. మనము ఎవరము అంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మనము రాజులము, యాజకులము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలము. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మనము ఇంకా పాపాత్ములుగానే ఉంటున్నాము అంటే ఆ స్థాయిలోనే మనము దిగజారిపోయి ఆలోచిస్తున్నాం అన్నమాట. మన ఆలోచనల నిండా ఇంకా పాపపు ఆలోచనలు, చీకటి సంబంధమైన ఆలోచనలు ఉన్నాయంటే యేసుక్రీస్తు ప్రభువుని ఇంకా జీవితంలోనికి మనం ఆహ్వానించలేదు అని అర్థం. కనుక అటువంటి స్థాయిని మీరు కలిగి ఉండొద్దు. బాప్తిస్మం తీసుకున్న వారైతే యేసుక్రీస్తు ప్రభువును ప్రచురము చేసేటువంటి రాజులుగా, యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా మీరు ఉండాలి. ఇంకా తీసుకుని వారైతే వెంటనే బాప్తిస్మము ద్వారా దేవుని రాజ్యంలో ప్రవేశించి పరిశుద్ధులుగా మారడానికి మీరు నిర్ణయం తీసుకోవాలి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువును ప్రచురించినటువంటి ప్రారంభ శతాబ్దపు అపొస్తలులను, శిష్యులను మనం చూడగలిగితే వారు క్రీస్తును విశ్వసించినటువంటి ఆ క్షణము దగ్గర నుండి తమ మనస్సంతా కూడా క్రీస్తుతో వారు నింపేసుకున్నారు. ఇక ఎవరితోనైనా వారు ఏ విషయాన్నైనా మాట్లాడాలి అనుకుంటే క్రీస్తును గూర్చి తప్ప ఇక వేరే విషయాన్ని వారు మాట్లాడటం లేదండి. అంత గొప్పగా వారి యొక్క హృదయములను క్రీస్తుతో నింపుకున్నారు. క్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురము చేయుటే వారి జీవితం. ఇక ఈరోజు చాలామంది యేసుక్రీస్తును నమ్ముకున్నా ఉంటున్నారు, కానీ యేసుక్రీస్తే వారి జీవితాలలో లేడు, వారి మాటలలో లేడు, వారి ప్రవర్తనలో లేడు. కొంతమంది అయితే యేసుక్రీస్తు ప్రభువును కించపరుస్తూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ప్రభువు యొక్క గొప్పతనాన్ని ఒప్పుకోలేని వారుగా కూడా కనిపిస్తూ ఉంటారు, క్రైస్తవులుగా పిలువబడుతూ మరలా. అందుచేతనే ఈ పాఠాన్ని నిర్ణయించాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంగతులను తెలుసుకోవాలి. దేవుని యొక్క అభీష్టాన్ని గుర్తెరగాలి.
ఒక ఉదాహరణ ఇప్పుడు మనం చూద్దాం. అపొస్తలుడైనటువంటి పౌలు గారు, ఆయనను మనం ఉదాహరణగా తీసుకోగలిగితే, ఆయన జీవితం ఎప్పుడైతే పరివర్తన నొందిందో, యేసుక్రీస్తు ప్రభువులోనికి మార్పు చెందిందో, అప్పటి నుండి కూడా ఆయన యొక్క ప్రవర్తన అంతా కూడా ఏ విధంగా మారిపోయిందంటే, నేను ఎవరితోనైనా సరే క్రీస్తును గూర్చి మాట్లాడాలి, క్రీస్తును గూర్చి చర్చించాలి, యేసుక్రీస్తు ప్రభువు నా సంభాషణలో ఉండాలి, ఎందుకంటే నేను నియమింపబడ్డాను, నాకు ఒక పని అప్పగింపబడింది, నేను క్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము రాజును, యాజకుడను, పరిశుద్ధుడను, దేవుని సొత్తైన ప్రజను అని ఆయన తెలుసుకున్నారు. దాని ప్రకారం ఆయన జీవించారు. చూడండి, ఇప్పుడు వాక్య భాగం నుండి ఆ ఉదాహరణను మీరు గమనించండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది యేసుక్రీస్తు ప్రభువును అపొస్తలుడైన పౌలు గారు ఎంత గొప్పగా, ఎంత ఉన్నతంగా ప్రచురించారో మీకు ఇక్కడ తెలుస్తుంది. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి, సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను. పౌలు గారు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, కొరింథీయుల దగ్గరకు కానివ్వండి, ఎఫెసీయుల దగ్గరకు కానివ్వండి, గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసుల దగ్గరకు కానివ్వండి, దెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసుల దగ్గర కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కానీ సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో కానీ జ్ఞానాతిశయముతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను. అంటే నా దగ్గర ఏదో కొన్ని గొప్ప గొప్ప మాటలు ఉన్నాయని, నేను మాట్లాడితే నా మాటల చేత మిమ్మల్ని అందరూ ఆకర్షించుకోగలననేటువంటి ఆ ఆలోచనతో నేను ఎప్పుడు కూడా మీ దగ్గరకు రాలేదు అంటున్నారు పౌలు గారు. వాక్చాతుర్యం, కొంతమంది దగ్గర వాక్చాతుర్యం ఉంటుంది, మ్యాగ్నిఫిషియంట్ స్పీకర్స్ అంటుంటారు. అంటే వారు మాటల చేత ఆకట్టుకుంటారు మనుషులని. అప్పటికప్పుడు మాటల చేత వారు మైమరిపింపజేసి మాటల మాయలో మనుషులను పడేస్తారు. అటువంటి వాక్చాతుర్యం పౌలు గారి దగ్గర లేదు. ఆయన ఆ వాక్చాతుర్యాన్ని అభ్యసించలేదు, ఆ వాక్చాతుర్యాన్ని వెంబడించలేదు. నేను వాక్చాతుర్యంతో రాలేదు, జ్ఞానాతిశయంతో కూడా రాలేదు. నేను గొప్పవాడను, నేను జ్ఞానిని, నేను చెప్పిందే మీరు వినాలి, నా దగ్గర లేకపోతే మీకు అసలు జ్ఞానమే దొరకదు అనేటువంటి ఆ అతిశయంతో నేను మీ దగ్గరకు రాలేదు. అటువంటి అతిశయంతో నేను మీ దగ్గరకు రాలేదు. మరి ఎలా వచ్చాను మీ దగ్గరికి? చూడండి, నేను యేసుక్రీస్తును అనగా యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప.
పౌలు గారు మది నిండా ఎవరు నిండిపోయారు? సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువు నిండిపోయారు. కనుక ఆయన మాట్లాడాడంటే యేసుక్రీస్తు ప్రభువును గురించి మాట్లాడతాడు. ఆయన ప్రతి చర్య కూడా యేసుక్రీస్తు ప్రభువును గూర్చినదిగా ఉంటుంది. రక్షణలోనికి క్రీస్తు ప్రభు అనే మార్గము ద్వారా అనేకులను పరలోకమునకు చేర్చేదిగానే ఉంటుంది. అందుచేత ఆయన చెబుతున్నారు చూడండి, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరుగకుందునని నిశ్చయించుకొంటిని. ఇక మన మధ్య ఇక మరో టాపిక్ లేదు సహోదరులారా, మీకును నాకును మధ్య మరో విషయం లేదు, మరో టాపిక్ లేదు. యేసుక్రీస్తే మన టాపిక్. యేసుక్రీస్తును అనగా, యేసుక్రీస్తు అనగానే వెంటనే గుర్తుకు రావాల్సినటువంటి విషయం కూడా ఏమిటి? సిలువ వేయబడిన యేసుక్రీస్తు. సిలువ దగ్గరకు మనం వెళ్ళిపోవాలి. యేసుక్రీస్తు అనగానే మరలా ప్రధానంగా మనం దృష్టించవలసినటువంటి విషయం ఏంటి? మనము ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురము చేయాలి గనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుణాతిశయములు ప్రాముఖ్యంగా ఎక్కడ మనకు కనిపిస్తున్నాయంటే, ఎందులో మనకు కనిపిస్తున్నాయంటే సిలువలో మనకు కనిపిస్తున్నాయి. సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మన మధ్య ఎరుగకుందునని నేను నిశ్చయించుకుంటుని. ఆ విధంగా తర్ఫీదు పొందారు పౌలు గారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఇక ముసలమ్మ ముచ్చట్లను నేను మాట్లాడకూడదు, పనికిరాని విషయాలను నేను నేను మాట్లాడకూడదు, వాగ్వాదములను నేను కలిగి ఉండకూడదు, వితర్కములలోనికి నేను వెళ్ళకూడదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ దానిని మాత్రమే నేను పరిచయం చేయాలి. ప్రభువును గూర్చి మాత్రమే మీ మధ్య నేను ఎరిగిన వాడునుగా ఉండాలి. ఇక మిగిలిన ఏ విషయమును కూడా మీ మధ్య నేను ఎరుగకుందునని నిశ్చయించుకుంటుని అంటున్నారు పౌలు గారు. అంత గొప్ప ఆలోచన ఈరోజు మనలో ఉందా? ఏమండి, ఒక దినము మనకు ఉదయించిందంటే యేసుక్రీస్తు ప్రభువును మన ఆలోచనల్లో ఉంచుకొని ఎక్కడ ఏ విధముగా ప్రభువును గూర్చి మనము ప్రచురించాలి, సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఏ విధముగా మనము అనేకులకు పరిచయం చేయాలనేటువంటి విషయాన్ని మాత్రమే మనము జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. సిలువలో మనకు కనిపిస్తున్నటువంటి విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుణము, యేసుక్రీస్తు ప్రభువు యొక్క అతిశయము. సిలువలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుణము ఏ విధంగా మనకు కనిపిస్తుంది? అనేకుల కొరకు ఆయన పాప పరిహారమును జరిగించాడు. యేసుక్రీస్తు ప్రభువు సిలువ దగ్గర ఆయన శ్రమనొందారు, మరణించారు.
మనుషులందరి పాపములను పరిహరించటానికి సిలువ మీద యేసుక్రీస్తు ప్రభువు మరణించారు. కనుక సిలువ వేయబడిన యేసుక్రీస్తు అనగానే జ్ఞాపకము రావాల్సినటువంటి విషయం ఏంటి? అనేకులకు మనము ప్రచురము చేయవలసినటువంటి విషయం ఏమిటి? పాప పరిహారము. మనుషులు చేసిన పాపములకు పరిహారము సిలువ దగ్గర ఉన్నది. కనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుణము, క్యారెక్టర్, ఆ గుణము గొప్పదిగా ప్రపంచానికి మనము ప్రచురము చేసేవారముగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడ్డారు. సిలువలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువు ఒక గొప్ప గుణమును కలిగి ఉన్నారు. అది ఏమిటంటే మనుషుల పాపములను ఆయన పరిహరిస్తున్నారు. మనుషుల పాపములను ఆయన పరిహరిస్తున్నారు. మా పాపములను పరిహరించడానికి ఇదిగో కోడిని బలిచ్చేస్తాం, మా పాపములను పరిహరించడానికి ఇదిగో మేకను బలించేస్తామంటే దేవుడు ఒప్పుకోవటం లేదు. ఒక కోడి బలి, మేక బలి, ఎద్దు బలి ఇప్పుడు దేవుని దగ్గర అంగీకరింపబడటం లేదు. యేసుక్రీస్తు ప్రభువు మీ పాపముల నిమిత్తము ఆయన మరణించారు కనుక సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న గుణము ఏమిటంటే మీ పాపములను ఆయన పరిహరించువాడు. అలాగే సిలువ దగ్గర మనకు అతిశయము కూడా కనిపిస్తుంది. అతిశయము ఏమిటా అతిశయము? ఆయన మరణించి సమాధి చేయబడి మూడు దినములలో తిరిగి లేచారు. అంటే నిత్యత్వమునకు ఆయన అంగీకరింపబడ్డారు. సిలువ వేయబడిన యేసుక్రీస్తు అనగానే అక్కడ మనకు ఒక అతిశయం కూడా కనిపిస్తుంది, ఒక ప్రౌడ్. ఏమిటా అతిశయం అనగానే మనము క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఎడల మనము నిత్యత్వానికి అంగీకరింపబడతాము. ఎంతో గొప్ప విషయం కదండి. మనము నిత్యత్వానికి అంగీకరింపబడటం అంటే అది ఎంతో గొప్ప విషయం కదండి, ఎంతో గొప్ప విషయం. కనుక అందులో అతిశయం ఉన్నది. పేతురు గారు ఏమంటున్నారు? మనము యేసుక్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురించాలి. యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుణాతిశయములను ప్రచురించాలి. యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుణము ఏమిటి అనగానే ఆయన సిలువ మీద మన పాపములకు పరిహారమును జరిగించారు. ఆయన క్యారెక్టర్ అది. మన పాపములకు పరిహారమును జరిగించారు. తాను అర్పణ అయ్యారు, మన పాపములకు పరిహారము జరిగించారు. అతిశయం ఏమిటి అనగానే ఆయన మరణించి తిరిగి లేచారు, మృతులలో నుండి ఆయన పునరుత్థానుడయ్యారు, మనకు కూడా నిత్య జీవాన్ని అనుగ్రహిస్తున్నారు. కనుక అది అతిశయము. ఈ విషయాన్ని తప్ప ఇక పౌలు గారు ఏ విషయాన్ని కూడా మనసులో ఉంచుకోవటం లేదండి. ఎవరి దగ్గరైనా సరే ఈ విషయాలను ప్రచురించటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఉదాహరణను మనం చక్కగా అర్థం చేసుకోగలిగితే మన బ్రతుకులు కూడా క్రీస్తు గుణాతిశయములను ప్రచురము చేసేటువంటి బ్రతుకులుగానే మనం మార్చుకోగలం. ఆ విధంగా మారితేనే మనం నిత్యత్వానికి అంగీకరింపబడతాం. ఎందుకంటే devuni vakyamu ద్వారా సెలవీయబడింది.
మన సొంత ఆలోచనలను మనం పెట్టుకోకూడదు. నేను ఈ విధంగా పరలోకానికి వెళ్ళిపోతాను, నేను ఆ విధంగా పరలోకానికి వెళ్ళిపోతానని సొంత ఆలోచనలు పెట్టుకోకూడదు. దేవుని ఆలోచన ఏమిటో తెలుసుకోవాలి. దేవుని యొక్క అభీష్టం ఏమిటో మనం తెలుసుకోవాలి. అందుచేతనే పౌలు గారు మునుపు వ్రాసినటువంటి మాటలలో తెలియజేస్తున్నారు. చూద్దాం. కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వాక్యం నుండి, యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు. అనేకులకు అనేకమైనటువంటి అభిప్రాయాలుంటాయి, అనేకులకు అనేకమైనటువంటి ఇష్టాయిష్టాలుంటాయి, ఆలోచనలుంటాయి. యూదులు ఏమడుగుతున్నారు? సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు. గ్రీసు దేశస్థులు ఒక పక్క వారేం అడుగుతున్నారు? జ్ఞానము వెతుకుచున్నారు, మాకు జ్ఞానం కావాలి, శాస్త్రాలను చెప్పు అని వారు అడుగుతున్నారు. యూదులేమో మాకు జ్ఞానం అవసరం లేదు కానీ సూచక క్రియలు చేయి ఆనందిస్తాం అని వారు అడుగుతున్నారు. యూదులు సూచక క్రియలు అడుగుతూ గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెదకుచూ ఉంటే మరి వీరేం చేస్తున్నారు చూడండి. యూదులకు సూచక్రియలు చేసి చూపిస్తున్నారా, లేక గ్రీసు దేశస్థులకు జ్ఞానము చెబుతున్నారా? చూడండి. ప్రారంభ శతాబ్దంలో అపొస్తలులు ఏ విధముగా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుచున్నారో చూడండి. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. సిలువ వేయబడిన క్రీస్తు దగ్గర ఏమున్నాయి? ఆయన యొక్క గుణము, ఆయన యొక్క అతిశయము. ఆయన సర్వలోక మనుషులకు పాప పరిహారమును జరిగించటానికి సిలువ మీద మరణించారు. కనుక ఆయన నామముందు విశ్వాసముంచిన వారికి ఏ శిక్షా విధి లేదు. విడుదల అనుగ్రహింపబడింది. చెరలో నుండి విడిపింపబడతారు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆహ్వానింపబడతారు. అలాగే సిలువ దగ్గర అతిశయం ఏముంది, ఆశ్చర్యం ఏముంది, గొప్పతనం ఏముంది, మహిమేముంది అనగానే నిత్యత్వానికి మనము అంగీకరింపబడతాము. అవే క్రీస్తు యొక్క గుణాతిశయములు. మన పాపముల పరిహారము, మనము నిత్యత్వానికి అంగీకరింపబడటం. కనుక మేము ఎవరు ఏమి అడిగినా, ఎవరు ఏమి కోరుకున్నా కానీ వారికి ఏం కావాలో వారికి తెలియదు గనక, దేవునికి మాత్రమే తెలుసు గనక మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన అనగా ఆ క్రీస్తు యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. యూదులేమో యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించలేకపోతున్నారు, సూచక క్రియలే అడుగుతున్నారు. ఇక అన్యజనులేమో గ్రీసు దేశస్థులు వంటి వారేమో వెర్రితనంగా చూస్తున్నారు, ఇది జ్ఞానమా అని వారు అడుగుతున్నారు. అయితే గాని యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానము. మీ పాపములకు పరిహారమునొందుట కంటే ఇక గొప్పదైనటువంటి సూచక క్రియ ఏమిటని దేవుడు అడుగుతున్నాడు.
మీరు నిత్యత్వ రాజ్యములోనికి ప్రవేశించుట కంటే జ్ఞానము ఏమిటని దేవుడు అడుగుతున్నాడు. కనుక క్రీస్తును దేవుడు ఒక శక్తిగా, జ్ఞానముగా చూపిస్తున్నాడు. దేవుని శక్తి క్రీస్తు. నువ్వు సూచక్రియ అడుగుతున్నావా? ఇదిగో పాపములకు పరిహారమును జరిగించాడు క్రీస్తు. కనుక క్రీస్తు దేవుని శక్తి. నీవు జ్ఞానాన్ని అడుగుతున్నావా? ఓ గ్రీసు దేశస్థుడా, ఒక అన్యజనుడా, నీవు జ్ఞానమును వెదకుచూ వచ్చావా? పరలోకమునకు, నిత్యత్వ లోకమునకు నీవు ప్రవేశించుటయే జ్ఞానము. ఆ జ్ఞానమే యేసుక్రీస్తు ప్రభువు. చూడండి దేవుని మాటలను చూడండి. యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. దేవునిది వెర్రితనం అనుకుంటున్నావా? దేవునిది బలహీనత అనుకుంటున్నావా? నీ బలం కంటే బలమైన వాడే దేవుడు. నీ జ్ఞానము కంటే చాలా గొప్పదైనటువంటి జ్ఞానమును కలిగిన వాడే దేవుడు. కనుక ఆయన మాటలను నీవు అంగీకరించగలిగితే నీ పాపములకు పరిహారమునందు నీ ఆత్మను నిత్యత్వానికి నడిపించుకో. ఈ సంగతులు సంభవించాలి అంటే, ఒక మనిషిలో ఈ సంగతులు సంభవించాలి అంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువును ఆ మనిషి నమ్మాలి, విశ్వసించాలి, హృదయపూర్వకంగా అంగీకరించి యేసుక్రీస్తును వెంబడించాలి. కనుక క్రీస్తు యొక్క గుణాతిశయములంటే ఇదిగోనండి, పాప పరిహారము మరియు నిత్య జీవము. ఈ క్రీస్తు గుణాతిశయములను మనము ప్రచురము చేయవలసిన వారముగా ఉన్నాము. కనుక ఏమాత్రం ఈ విషయాన్ని మీరు ఇక మీదట మరచిపోకండి. మీ మనసంతా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుతో మీరు నింపుకోవాలి. ఆయన లేకపోతే మనకు పాప పరిహారము లేదు, ఆయన లేకపోతే మనకు నిత్యజీవము లేదు. కనుక ఆయనను హృదయాంతరాలలో మీరు పూర్తిగా నింపుకున్నవారై, ఆయనను గూర్చి అనేకులకు ప్రచురము చేయుచున్న వారై దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన ప్రేమకు ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన జీవము కలిగిన జ్ఞానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మీరు ఒక శక్తిగా, జ్ఞానముగా మాకు అనుగ్రహించారు. సిలువ వేయబడిన యేసుక్రీస్తును అనేకులకు ప్రచురిస్తూ ఆయన గుణాతిశయములను మేము ప్రచురము చేయువారముగా మా బ్రతుకు కాలం అంతటినీ మీ ఎదుట మీకు ఇష్టపూర్వకముగా మేము కొనసాగించుకుంటూ మీ పనిని పూర్తి చేసుకోగలుగుటకు మాకు సహాయమునివ్వండి. నాయన, సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువులో మనుషులకు రక్షణ ఉన్నది, నిత్యజీవమున్నది.
తండ్రి, ప్రతి ఒక్కరూ ప్రభువును ఎరిగిన వారై, మీ చిత్తమును తెలుసుకున్న వారై, వారు జరిగించినటువంటి పాపములకు పరిహారము నొందిన వారై నిత్య జీవమునకు ఆహ్వానింపబడాలన్నదే మీ ఆలోచన. తండ్రి, మీ కోరికను మేము నెరవేర్చుచు మీ పనులలో మేము ఉంటూ మమ్మను తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచినటువంటి మా ప్రభువును గూర్చి నిరంతరము ప్రచురము చేసేవారముగా ఉండగలుగుటకు తండ్రి మమ్మను దీవించమని మిమ్మను హృదయపూర్వకంగా కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.